భాగ్యం అలాగే ఆనందరావు వాళ్ళిద్దరూ కూడా 25 లక్షలు అవసరం అని చెప్పి అంటారు. దేనికోసం వదిన అని చెప్పి అంటే దాంతో అక్కడ ఉన్న భాగ్యం వాళ్ళైతే మేము పచ్చళ్ళ వ్యాపారం పెట్టాలని అనుకుంటున్నాము అని చెప్పి అంటూ ఉంటారు. దానికి మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తామని చెప్పి అంటారు. ఆ మాట వినగానే వేదవతి అయితే ఓ ఇదైపోయి, ఏంటి వదిన మీ బిజినెస్ వ్యాపారాన్ని నన్ను పిలిచి నా చేత రిబ్బన్ కటింగ్ చేయిస్తారా అని చెప్పి వేదవతి అంటుంది. ఆ మాట వినగానే ఆనందరావు, భాగ్యం, వల్లి వీళ్ళ ముగ్గురు కూడా ఈవిడికి సరిగ్గా అర్థమైనట్టుగా లేదు అని చెప్పి వాళ్ళు తలగోక్కుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న భాగ్యం అయితే కాదు వదిన అని చెప్పి అంటుంది. ఓహో పర్వాలేదులేండి, నేనేం పెద్ద సెలబ్రిటీని కాదు, అయినా సరే పర్వాలేదు, నేను వచ్చి రిబ్బన్ కట్ చేస్తాను అని చెప్పి అంటుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న ప్రేమ, నర్మద వీళ్ళిద్దరూ కూడా అక్క వీళ్ళు ఏదో పెద్ద ప్లాన్ మీద వచ్చినట్టున్నారు కదా అని చెప్పి ప్రేమ నర్మదాతో అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే నర్మద అయితే అవును అవును వీళ్ళు ప్లాన్ ఏంటో వీళ్ళు తిక్క కుదుర్చుతాను చూడు ఇప్పుడు నువ్వు అని చెప్పి నర్మదా ప్రేమతో అంటుంది. ఆ పిన్ని గారు మీరు 25 లక్షలు అవసరమని అన్నారు కదా, ఆ 25 లక్షలు దేనికోసం, మీ పచ్చళ్ళ వ్యాపారం కోసమేనా అని చెప్పి అంటూ ఉంటుంది నర్మదా. దాంతో అక్కడ ఉన్న భాగ్యం అయితే అవునమ్మా మేము పెట్టేది మామూలు చెట్టు కింద పెట్టేది కాదమ్మా, పెద్ద వ్యాపారం, ఇలాంటి బిజినెస్ మీరు ఎప్పుడూ చూసుండరు, భాగ్యం పికిల్స్ అంటే ఏమనుకుంటున్నారు అని చెప్పి భాగ్యం అంటుంది. ఆ మాట వినగానే నర్మదా, ప్రేమ వాళ్ళిద్దరూ కూడా అబ్బో అంత పెద్ద ఫేమస్ అయిన పికిల్సా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న భాగ్యం అయితే అవును మేము పెడుతున్నామంటే అది రణరంగం మాత్రమే కాదు, దాన్ని మేము ఎలా రన్ చేస్తామో నువ్వు చూడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ప్రేమ, నర్మద వాళ్ళిద్దరూ కూడా అవునా పిన్ని గారు సరేలేండి మేము ముందు ముందు చూస్తాము అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వేదవతి అయితే వదిన మీరేం కంగారు పడవద్దు, నేను మీరు బ్రతిమలాడకపోయినా సరే పర్వాలేదు, నేను వచ్చి మీ బిజినెస్ని రిబ్బన్ కటింగ్ చేసి నేనే ఓపెన్ చేస్తాను, దానికి నేను ఒప్పుకుంటున్నాను వదిన అని చెప్పి వేదవతి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనందరావు అయితే నువ్వైనా కొంచెం చెప్పు శ్రీమతి గారు ఆవిడికి అర్థమైనట్టుగా అని చెప్పి అంటూ ఉంటాడు.